నీకు నాగుపాము అడ్డం వస్తే నాగుపాము అడ్డం వస్తే వదిలేయి, అది మీ ఇంట్లోకి పోయినా కానీ వదిలే, అది కరిస్తే కరిస్తుంది లేకుంటే వెళ్ళిపోతుంది. మాలోడు అడ్డం వస్తే మాత్రం కట్టెనెత్తి వాళ్ళ కొట్టి చంపే అని చెప్పి ఒక బద్మాష్ నిదానం ఎత్తుకున్నటువంటి మందకృష్ణ మాదిగా ఎందుకు ఇన్ని అబద్ధాలకు తెరలేపిండి అనేది ఈ ఈ మేము అడుగుతా ఉన్నాం. ఎవరు అడిగినా ఎవరు అడగకున్నా మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ మాదిగల అభివృద్ధి కాలేదో నువ్వు చెప్పగలవా? ఇలా మందకృష్ణ మాదిగని చూస్తే మందకృష్ణ మాదిగంత అభివృద్ధి ఏ మాల దళిత నాయకుడైనా అభివృద్ధి చెందిండా? ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మాలమానాడు చెన్నై ఉన్నాడు, ఆయనకేం గతి లేదు. మా అద్దంకి దయాకర్ ఉన్నాడు, ఆయనకేం లేదు. ఇంతకు మొదలు పివి రావు గారు ఉన్నారు, ఆయన ఏం సంపాదించుకోలే. మల్లెల వెంకట్రావు ఉన్నాడు, ఆయన ఏం సంపాదించుకోలే. ఇప్పుడు కొత్త కొత్త యూత్ వచ్చిన వాళ్ళు రామచంద్ర చాలా మంది ఉన్నారు, పిల్లి సుధాకర్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు ఎవరు ఏం సంపాదించ అసలు బైకులు కూడా లేవు వీళ్ళకందరికీ. కానీ మాదిగలలో ఎంత కోటీశ్వరును మందకృష్ణ ఎంత ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయని అందరూ తెలుసు. అది పక్కన పెడితే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ దేశ ఉప ప్రధాని మాదిగ. ఈ దేశానికి ఉప ప్రధాని, ఎన్నో సెంట్రల్ మినిస్టర్ పదవులు చేసినటువంటి వ్యక్తి మాదిగ. చెప్పు దీని గురించి ఏం చెప్తారు? ఈ దేశంలో ఈ దేశంలో ఈ దేశానికి మాదిగ ఉప ప్రధానిగా చేసిండు, మాలలు చేయలేదు. ఒక లోక్సభ స్పీకర్గా మాదిగ చేసిర్రు, మాలలో చేయలేదు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ విషయానికి వస్తే నలుగురు డిప్యూటీ సీఎంలు కలిగిరు మాదిగలు. ఎంతమంది? నలుగురు డిప్యూటీ సీఎంలు మాదిగలు. ఎంత ఆశ్చర్యం మందకృష్ణగా అంటే, ఎంత బదనాం అంటే, ఎంత బట్టగాల్చి మీదేస్తారంటే, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తారంటే, నిజంగా మాదిగలు నమ్ముతారు, నిజంగా మన వాళ్ళు ఎవరు లేనట్టు, మనకేం లేనట్టునే వాళ్ళు తింటారు అని. అరే మన ఊర్లలో అయితే మే వాళ్ళు అనుకుంటారు, మాదిగలు ఏమనుకుంటారు, మన ఊర్లలో అయితే మనమే టాపు, కానీ ఇంకెక్కడ నన్ను ఉండరేమనుకుంటారు అందరు. ఎక్కడ లేరు. ఎంతమంది? నలుగురు మాదిగలు ఉప ముఖ్యమంత్రులుగా పనిచేయడం అనేది చరిత్రలో రికార్డ్. కానీ మందకృష్ణ ఒగడేల్పుడు అంటే మాదిగలకు ఏం లేదండి, మాదిగలకు అవకాశాలే రాలేదండి. ఇవి కోనేరు రంగారావు, కోనేరు రంగారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి కోనేరు రంగారావు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి కోనేరు రంగారావు. దాని తర్వాత దామోదరం సంజీవయ్య, దామోదరం నరసింహయ్య ఉన్నాడుగా ఇప్పుడు సంజీవయ్య పగవాడు, దామోదరం నరసింహయ్య ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా చేసిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఆయన దామోదరం నరసింహయ్య. కోనేరు రంగారావు మాదిగ, దామోదరం నరసింహయ్య ఉప ముఖ్యమంత్రి మాదిగ, కడియం శ్రీహరి కడియం శ్రీహరి మాదిగ అంటే మాదిగ ఉపకులం, రాజయ్య మాదిగ ఆరోగ్య మంత్రిగా చేసిండు, ఉప ముఖ్యమంత్రిగా చేసిండు. మన రాజయ్య ఉన్నాడు కదా, రాజయ్య మాదిగ.
కోనేరు రంగారావు మాదిగ, ఇవాళ దామోదరం నరసింహయ్య, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మన ఆరోగ్య మంత్రి అయినటువంటి దామోదరం నరసింహయ్య ఆయన కూడా ఉప ముఖ్యమంత్రిగా చేసిండు. చివరికి మన రాజయ్య కూడా ఉప ముఖ్యమంత్రి. నలుగురు ఉప ముఖ్యమంత్రులు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో మాదిగలు ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాని ప్రధాని పోస్టులో ఉప ప్రధానిగా మాదిగలు చేసిర్రు, లోక్సభ స్పీకర్గా మాదిగలు చేసిర్రు. కానీ మాలలు ఎవరు చేయలే. నిన్నగాక మొన్న భట్టి విక్రమార్కకు ఉప ముఖ్యమంత్రి వస్తే మాలలు తింటుర్రు, మాలలు తింటుర్రు, మాలలు తింటుర్రు, మాలలు తింటుర్రు. ఏడ తింటుర్రా?